హాయ్ వర్స్, ఏపీలో ఉండే రైతులకి శుభవార్తను చెప్పుకోవచ్చు. మనకి ఏపీలో ఉండే రైతులకి అమౌంట్ అయితే జమ అవుతున్నాయి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మీకు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చంద్రబాబు ప్రమాణ స్వీకారం అనంతరం మనకి రైతుల ఖాతాలకైతే డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. దేనికి సంబంధించి విడుదలయ్యాయి, అదేవిధంగా ఎంతవరకు విడుదలయ్యాయి, ఈ వీడియోలో మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఏపీలో ఉండే రైతులకి ప్రమాణ స్వీకారం అనంతరం మనకి మూడు శుభవార్తలు అయితే తీసుకురాబోతున్నాం. అందులో భాగంగా మనకి వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి 1100 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. సో రైతుల ఖాతాలోకి ఎవరికైతే పంట నష్ట పరిహారం జరిగిందో వారికి ఈ యొక్క డబ్బులు జమ అవడం జరుగుతుంది. ఏపీ రైతులకు సంబంధించి త్వరలో కంటిన్యూస్గా మనకి 3 నుంచి 4 శుభవార్తలకు రైతులకి సంబంధించి పథకాలు అయితే రాబోతున్నాయి. ప్రస్తుతం అయితే ఎవరికైతే డబ్బులు క్రెడిట్ అయ్యో వారికి మెసేజెస్ అయితే రావడం జరుగుతుంది. కొంతమంది క్రెడిట్ అవ్వని వారికి కూడా మెసేజ్ అయితే రావడం లేదు. సో వారు అధైర్యపడొద్దని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దానికి గల కారణం కూడా మనకి రావడం జరిగింది. కొంతమందికి రైతులకి డబ్బులు పడకపోవడానికి గల కారణం చూసుకున్నట్టయితే వారి యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకు లేకపోవడం, మొబైల్ నెంబర్ కూడా లింకు లేకపోవడం. సో ఒకవేళ వాళ్ళు డబ్బులు వేసినా కానీ వీళ్ళకైతే క్రెడిట్ అయితే అవ్వకపోవడం జరుగుతుంది. దానికి గల కారణం ఏంటంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకు, మొబైల్ నెంబర్ ఇటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయి కదా, ఇవన్నీ సరిగ్గా లేకపోవడం వల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయితే క్రియేట్ అవుతున్నాయని చెప్పి మనకి సమాచారం రావడం జరిగింది. దీనికి ఆధారపడొద్దని కూడా ఖచ్చితంగా వారం రోజుల్లో మీ ఎవరైతే పడని వారు ఉంటే వారందరికీ డబ్బులు వేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇంకా రైతులకి మిగిలిన శుభవార్తలు మనకి త్వరలో అయితే రావడం జరుగుతుంది. సూపర్ 6 పథకాలకి సంబంధించి ఎప్పటికప్పుడు చంద్రబాబు ప్రవేశపెట్టే ఏ ఒక్క పథకానికి కూడా తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతుల ఖాతాలకైతే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ 1100 కోట్ల రూపాయల సబ్సిడీకి సంబంధించి, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి, పంట నష్ట పరిహారానికి సంబంధించి డబ్బులు క్రెడిట్ అవుతున్నాయి. క్రెడిట్ అవ్వని వాళ్ళు ఖచ్చితంగా ఒకవేళ ఉంటే ఛానల్ కింద సబ్స్క్రైబ్ చేసుకొని డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.